ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియా భగవద్బంధులారా, ఈరోజు మనం భగవద్గీతలో సాంఖ్యయోగంలో రెండో అధ్యాయంలో 65వ శ్లోకం సంధానం చేసుకోబోతున్నాం. ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యోపజాయతే ప్రసన్నచేతసో హ్యాస్యు బుద్ధి పర్యవతిష్టతే. ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యోపజాయతే ప్రసన్నచేతసో హ్యాస్ బుద్ధి పర్యవతిష్టతే. ప్రసాదే పదవిచ్ఛేదం సర్వదుఃఖానాం హాని అస్య ఉపజాయతే ప్రసన్నచేతసః హి ఆసు బుద్ధి పర్యవతిష్టతే. ప్రసాదే అంతఃకరణ ప్రసన్నత ప్రాప్తించినంతనే అస్య అతని యొక్క ఇతని సర్వదుఃఖానం సమస్త దుఃఖములకును హాని ఉపజాయతే అభావం కలుగును, సమస్త దుఃఖము తొలగిపోను. ప్రసన్న చేతసః ప్రసన్న మనస్కుడైన కర్మయోగి యొక్క బుద్ధి బుద్ధి ఆసుహి శీఘ్రముగా వెంటనే పర్యవ్యతిష్టతే పరమాత్మ యందే పూర్తిగా స్థిరమగును. ప్రసాదే అస్య సర్వ దుఃఖానాం హాని ఉపజాయతే ప్రసన్న చేతస బుద్ధి ఆసు పర్యతిష్టతే. వీనికి ప్రసాదం లభించగానే సకల దుఃఖములు దూరమగును. ఏలైనగా ప్రసన్నమైన మనస్సు గలవానికి బుద్ధి శీఘ్రముగా అంతటా ఆత్మస్వరూపంగా నిశ్చలము. సమత్వ బుద్ధి ఉంటే కలిగే ప్రయోజనం ఏమిటో, సమత్వ రూపం నిశ్చలము బుద్ధి ఉంటే కలిగే ప్రయోజనం ఏమిటో వివరిస్తున్నాడు కృష్ణ పరమాత్మ ఈ శ్లోకంలో. ముందే చూపినట్లుగా ప్రసాదం అంటే మనం తినే ప్రసాదం కాదు, సమత్వం. దీన్నే ప్రసన్న చిత్తం అని, శాంతి అని కూడా అనవచ్చు. ప్రసాదం రెండు రకాల లాభం కలగజేస్తుంది. ఏమిటవి? ఒకటి, సర్వ దుఃఖానాం హాని, అన్ని దుఃఖాలు నశిస్తాయి. సమత్వం అనే దుఃఖాన్ని నశింపజేస్తుంది. అంటే సమత్వం ఆనందాన్ని తీసుకొస్తుందని అర్థం. వేదాంతం ప్రకారం ఆనందం బాహ్య ప్రపంచం లేదు. బాహ్య ప్రపంచం మనకు ఇసుమంతైన ఆనందాన్ని ఇవ్వలేదు. ఇది ఒక సూత్రం. రెండవ సూత్రం, బాహ్య ప్రపంచం మనకు ఆనందాన్ని ఇవ్వనవసరం లేదు కదా కూడా. ఎందుకు? మనమే ఆనంద స్వరూపం కాబట్టి. ఒక కుక్క ఎండిన ఎముకలను కొరుకు తింటే దాని పళ్ళలో నుంచి రక్తం కారుతుంది. అదే ఆ రక్తం ఎముక నుంచి వస్తుంది అనుకుంటుంది. ఎందుకు? ఆ ఎముక కొరకక ముందు రక్తం లేదు, కొరికాక వచ్చింది కాబట్టి. దీన్ని కుక్క తర్కం అంటారు. వేదాంతం మనమేమీ తక్కువ తినలేదంటుంది. మనం కూడా ఒక వస్తువును పొందితే అది ఆనందం కలుగుతుంది అనుకుంటున్నాం. ఎందుకు?
ఆ వస్తువును పొందకముందు ఆనందం లేదు, పొందాక ఆనందం కలుగుతుంది. కాబట్టి ఆ వస్తువులోనే ఆనందం ఉందనుకుంటున్నాం. వేదాంతం ఆ వస్తువు కూడా ఎముక లాంటిది అంటుంది. ఎముకలో ఇసుమంతమైన రక్తం లేనట్లే వస్తువులో ఇసుమంతమైన రక్తం ఆనందం లేదు. ఎముక తనలో లేని అంటే కుక్కలోని ఉన్న రక్తాన్ని బయటికి తెచ్చినట్లుగా వస్తువు మనలోని మనస్సులోని మనలోని ఉన్న ఆనందాన్ని బయటికి తెస్తుంది. ఎలా? తాత్కాలికంగా మన మానసిక చికాకులను పక్కన పెట్టడం ద్వారా. మానసిక చికాకులు మన ఆనందానికి అడ్డుపడుతున్నాయి. ఇంద్రియాలను మనసును అదుపులో పెట్టుకుంటే మానసిక చికాకులు తొలగిపోయి మన ఆత్మానందం వెలికి వస్తుంది. అందువలన ప్రసాద చిత్తం ఉంటే అన్ని దుఃఖాలు సమసిపోతాయి అంటున్నారు కృష్ణ పరమాత్మ. ఎప్పుడైతే చికాకులు పోతాయో అప్పుడే శాంతి పొందుతాం అని ముందు శ్లోకంలో చెప్పాడు. అందువలన శాంతి బాహ్యంగా లేదు, మనలో నుంచే వస్తుంది. ఇది లాభం. ప్రసన్న చేతస రెండోది బుద్ధి పర్యవతిష్టతే. బుద్ధి ప్రసన్నంగా ఉంటే ఆత్మజ్ఞానం బలంగా నెలకొని ఉంటుంది. మనం ఎంత ఆహారం తీసుకున్నామన్నది కాదు లెక్క, ఎంత ఆహారం జీర్ణించుకున్నామన్నది లెక్క, అలాగే ఎంత నేర్చుకున్నామన్నది కాదు ముఖ్యం, ఎంత జీర్ణించుకున్నామన్నది ముఖ్యం. మనస్సు స్థిరంగా ఉంటే జ్ఞానం బాగా జీర్ణించుకోబడుతుంది. బుద్ధి అంటే జ్ఞానం. ప్రజ్ఞ పర్యవతిష్టత అంటే ప్రజ్ఞ స్థితప్రజ్ఞగా మారుతుంది. ప్రజ్ఞకు స్థితప్రజ్ఞకు మధ్య వ్యత్యాసం ఏమిటి? స్థితప్రజ్ఞ ఉంటే మన దైనందిన జీవితంలో క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొనవలసిన అందుబాటులో ఉంటుంది. మంగళాశాసన పరమదాచార్యపురం సర్వై పూర్వైరాచార్యై సకృపాయాస్తు మంగళం. స్వస్తి. జై శ్రీరామ్.